Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో శ్రీనివాస రామానుజన్ 138వ జయంతి కార్యక్రమం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో కోశాధికారి చెన్నే కుల్లాయిబాబు, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ ఆధ్వర్యంలో గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ 138వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి కోశాధికారి చెన్నే కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈయన తమిళనాడులోని ఈరోడ్ గ్రామంలో 1887 డిసెంబర్ 22న జన్మించారు. ఈయన లెక్కల తరగతిలో ఉపాధ్యాయుడు పాఠం చెబుతుండగా ఒక సంఖ్యను అదే సంఖ్యతో భాగిస్తే ఒక భాగఫలం వస్తుందని ఉపాధ్యాయుడు వివరించారు. వెంటనే ఒక అబ్బాయి లేచి "0ను 0చే భాగిస్తే 1 వస్తుందా?" అని ప్రశ్నించారు. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఆశ్చర్యపోయాడు. ఆ ప్రశ్నించిన బాలుడే శ్రీనివాస రామానుజన్. అందుకే ఆయన పుట్టినరోజునే జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటాం. ఈయన చిన్నతనం నుండే గణితంలో మేధావిగా పేరు తెచ్చుకున్నాడు. ఈయన తనకన్నా పెద్ద తరగతుల విద్యార్థులకు గణిత పాఠాలు చెప్పారు. ఈయన 13 సంవత్సరాల వయసులోనే త్రికోణమితిని అధ్యయనం చేయడమే కాక కొత్త సూత్రాలను కూడా కనిపెట్టారని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, ఫక్రుద్దీన్, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, దేవదాస్, విజయభాస్కర్ రెడ్డి, శామిల్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
డోర్లో కానొస్తాను చూడు ఫోటో.
కిటికీ
టెంకాయ తెచ్చినారమ్మా.
టెంకాయ వచ్చింది. తగ్గినాయి రేట్లు.
రేట్లు తగ్గినాయి.
సార్ కొట్టేది ఏమో అనుకోను కదా, అందుకు తగ్గిపోయింటుంది. సారే కొంటుండే రెగ్యులర్గా.
రామ్మోహన్
ఒకటి పగిలిపోయా.
మరి ఎన్ని టెంకాయలు కొట్టినాడో
రామ్మోహన్.
నీట్గా వచ్చింది.
కాదు సార్, ఎన్ని టెంకాయలు కొట్టినాడు అనుకోండి.
ఒకటి పగలాలంటే
అంతే మళ్ళీ ఏ కరెక్ట్గా వెళ్తుంది.
సర్వీస్ ఉండాలి.
రిమార్కే లేదు.
కొట్టేపడే సార్.
1 మినిట్ కాదు.
రామ్మోహన్ సార్ నీళ్ళు తాగడానికి లేడే.
నువ్వు తాగు, నువ్వు తాగు.